ఫ్రెండ్స్, ఈరోజైతే మా బచ్చల ఆకులు ఉన్నాయి కదండి, మట్టు బచ్చలు, అవి పులుసు పెట్టానండి. ఆకులన్నీ రలిసి చక్కగా చింతపండు వేసి, చింతపండుతో గుజ్జుతో సహా ఈ బచ్చల కూర ఉడికిస్తున్నానండి. ఇప్పుడు పోపు వేసుకుందామా మరి బచ్చలాకు పులుసుకి. చాలా తక్కువ ఆయిల్ అండి. ఫ్రెండ్స్, వేగిపోయింది పోపు. బచ్చలాకు పులుసు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ ముందుకెళ్తుంది. నాకు లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.